ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ పరాజయాల పరంపర కొనసాగుతూనే ఉంది. వరుసగా రెండో మ్యాచ్లో కూడా ఆరెంజ్ ఆర్మీ ఓటమి పాలైంది. వైజాగ్ వేదికగా ఆదివారం సాగిన ఏకపక్షమైన మ్యాచ్లో సమిష్టిగా విఫలమైన సన్ రైజర్స్ హైదరాబాద్ ఏడు వికెట్ల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ చేతిలో ఓటమి పాలైంది. మరోసారి టాప్ ఆర్డర్ వైఫల్యం సన్ రైజర్స్ హైదరాబాద్ పతనాన్ని శాసించింది. అలాగే ఢిల్లీ జట్టు సమిష్టిగా రాణించింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ జట్టు పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట అరవై మూడు పరుగులకు కుప్పకూలింది. ముఖ్యంగా అనికేత్ వర్మ నలభై ఒక్క బంతుల్లో ఐదు ఫోర్లు ఆరు సిక్స్లతో డెబ్బై నాలుగు పరుగులు చేసి హాఫ్ సెంచరీతో ఆదుకుని ఇక హైదరాబాద్ జట్టు ఇజ్జత్ కాపాడాడు. హెన్రిచ్ క్లసన్ గురించి చెప్పాలి అంటే పంతొమ్మిది బంతుల్లో రెండు ఫోర్లు ముప్పై రెండు పరుగులు మినహా ఏ బ్యాటరు రాణించలేదు. ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్లలో మిచెల్ స్టార్క్ ఒకటి కాదు రెండు కాదు ఐదు వికెట్లతో సన్ రైజర్స్ హైదరాబాద్ పతనాన్ని శాసించగా కుల్దీప్ యాదవ్ మూడు వికెట్లు పడగొట్టాడు. మోహిత్ శర్మ ఒక వికెట్ దక్కించుకున్నాడు. అనంతరం ఢిల్లీ క్యాపిటల్స్ ఆ పదహారు ఓవర్లలోనే మూడు వికెట్లకు నూట అరవై ఆరు పరుగులు చేసి సునాయాసమైన క్యాచ్ అందుకు సునాయాసమైన విజయాన్ని అందుకుంది. ఫాఫ్ డూప్లెసిస్ అయితే ఇక ఇరవై ఏడు బంతుల్లో మూడు ఫోర్లు మూడు సిక్స్లతో యాభై పరుగులతో రాణించగా జెక్ ఫెజర్ మెక్గర్క్ ముప్పై ఎనిమిది పరుగులు, అభిషేక్ పోరెల్ ముప్పై నాలుగు పరుగులు కీలకమైన ఇన్నింగ్స్ ఆడారు. ఇక కేఎల్ రాహుల్ పదిహేను పరుగులతో విఫలమైన ట్రిసబ్ స్టబ్స్ ఇరవై ఒక్క పరుగులతో మెరిపించాడు. హైదరాబాద్ బౌలర్లలో జిషన్ అన్సారీ మూడు వికెట్లతో ఒకే ఒక్క ఆటగాడు రాణించగా మిగతా బౌలర్లు దారుణంగా విఫలమయ్యారు. అయితే ఒక పాయింట్లో హైదరాబాద్ జట్టు చాలా బలంగా ఉంది. కానీ మ్యాచ్ టర్నింగ్ పాయింట్ ఎక్కడ అంటే అనవసరమైన అలసత్వం కారణంగా ఆ, పరుగుకు ప్రయత్నించి అభిషేక్ వర్మ ఒకే ఒక్క పరుగుకి రన్అట్ అవ్వడం, ఒకే ఓవర్లో ఇషాన్ కిషన్, నితీష్ కుమార్ రెడ్డి వెనుదిరగడం, నిలకడగా ఆడిన ట్రావిస్ హెడ్ కూడా వెనుదిరగడం సన్ రైజర్స్ హైదరాబాద్ను కోలుకోలేని దెబ్బతీసింది. హెన్రిచ్ క్లెసన్, అనికేత్ వర్మ ఆదుకునే ప్రయత్నం చేసినా ఢిల్లీ బౌలర్లు కుదురుగా ఉండనివ్వలేదు. వరుస విమా విరామాల్లో వికెట్లు తీస్తూనే ఉన్నారు. ఆరెంజ్ ఆర్మీ పతనాన్ని శాసిస్తూనే ఉన్నారు. ఈ మ్యాచ్లో మిచెల్ స్టార్క్ ఐదు వికెట్లతో సన్ రైజర్స్ హైదరాబాద్ని వణికించాడు. పవర్ ప్లేలోనే డేంజరస్ ఇషాన్ కిషన్, నితీష్ కుమార్తో పాటు ట్రావిస్ హెడ్ని అవుట్ చేసిన స్టార్క్ చివర్లో హర్షాల్ ఇంపాక్ట్ ప్లేయర్ అయిన వియాన్ మాల్డర్ను కూడా అవుట్ చేసి ఇక కోలుకొని లేకుండా చేసేశాడు. ఈ మ్యాచ్తో ఐపీఎల్లో అరంగేట్రం చేసిన జిషన్ అన్సారీ హీరోగా నిలిచాడు. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ అనుకూలమైన అంశం ఏదైనా ఉంది అంటే అది జిషన్ అన్సారీ మాత్రమే. తనతో పాటుగా ఇంకా చెప్పాలి అంటే అనికేత్, వీళ్ళిద్దరూ కూడా కొంతవరకు హైదరాబాద్ జట్టుకు పరువు కాపాడి కొంతవరకు మ్యాచ్ని ముందుకు నడిపించారని చెప్పొచ్చు.